శ్రీ శివాయ గురవే నమః. ఈరోజు ఆణిముత్యం మన కర్తవ్యం. మానవ జన్మ జంతూనాం నరజన్మ దుర్లభం అని అంటారు పెద్దలు. భగవంతుని సృష్టిలో ఈ ప్రపంచంలో 84 లక్షల జీవరాశులుంటాయి. ఈ 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఒకటి. మానవ జన్మ పొందటానికి పూర్వం మనిషి అనేక జన్మలు ఎత్తటం, ఆయా జన్మల్లో చేసుకున్న పుణ్యకర్మల వలన మానవ జన్మ లభించటం జరిగింది. బ్రహ్మదేవుడొక్కటే కానీ బ్రహ్మ సృష్టిలో పైన చెప్పుకున్నట్లు ప్రాణులు అనేకం. భగవంతుడు సృష్టించిన జీవులన్నీ పరస్పర సహకారాన్ని అందించేవే. ఈ ప్రపంచంలో ఒడిదుడుకులు లేకుండా సక్రమంగా నడవాలనే ఉద్దేశంతోనే 84 లక్షల జీవరాశుల్ని సృష్టించాడు బ్రహ్మ. ప్రకృతిలోని ప్రతిదీ మానవులకు ఏదో విధంగా ఎంతో కొంత ఉపకారం చేస్తుంది. అందుకే ప్రపంచం సజావుగా సాగుతుంది. లేకపోతే అలజడి, అల్లకల్లోలం జరుగుతుంది. సూర్యుడు తన వేడి కిరణాలతో అనేక హానికరమైన క్రిములను నశింపచేస్తున్నాడు. సూర్యుడు ఆకాశంలో బాగా ప్రకాశిస్తున్నప్పుడే ఆరోగ్యం. జడివాన కురుస్తూ సూర్యుడు కొన్ని దినముల వరకు కనిపించకపోతే ఉండదు. ఎక్కడ చూసినా అనారోగ్య పరిస్థితులే కనిపిస్తాయి. పసిపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు దగ్గు, జలుబు, జ్వరం లాంటి వ్యాధులచే పీడించబడతారు. సూర్యుడు డి విటమిన్ ఇవ్వటంతో పాటు చీకట్లను ప్రాలదోలి వెలుగును ప్రసాదిస్తున్నాడు. సూర్యుడే లేకపోతే సృష్టి అంతా అతలాకుతలమవుతుంది. చంద్రుడు రాత్రి ప్రకాశిస్తున్న చీకట్లను తొలగించే వెలుగును ప్రసాదిస్తున్నాడు. చల్లని వెన్నెలతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తున్నాడు.
సూర్యచంద్రులు మనకు ప్రత్యక్ష దైవాలు. భగవంతుణ్ణి మనం చూస్తామో లేదో కానీ ప్రత్యక్షంగా ప్రతిరోజు సూర్యచంద్రులని చూస్తూ ఉన్నాం. అది మన అదృష్టం. అందువలన ప్రతిరోజు సూర్య ఉపాసన చేయమని చెప్తూ ఉంటారు పెద్దలు. అడవుల వలన అనేక లాభాలు, ప్రయోజనాలు ఉన్నాయి. ఇది జగమెరిగిన సత్యం. ప్రతి చెట్టు ఏదో విధంగా మానవునికి ఉపయోగపడుతూనే ఉంది. చెట్లు ఎండలో వానలో మనిషికే కాక రకరకాల ప్రాణులకు రక్షణ కల్పిస్తున్నాయి. ఇంటి నిర్మాణానికి, వ్యవసాయానికి, ఇంకా ఇతర విషయాలకు చెట్లు కర్రనిచ్చి సహాయపడుతున్నాయి. కొన్ని చెట్లయితే తమ సర్వస్వాన్ని మానవాళికే ధారపోస్తున్నాయి. వేప చెట్టు సర్వరోగ నివారిణి. రాగి చెట్టు అత్యధిక ప్రాణవాయువునిస్తుంది. పండ్లనిచ్చి మన ఆకలిని తీర్చేవి కొన్ని. మరికొన్ని ఇతర ప్రాణులకు ఆహారముగా తమ ప్రాణాలను ధారపోస్తున్నాయి. తాటి చెట్లను ఆంధ్రుల కల్పవృక్షముగా శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి పేర్కొన్నారు. సృష్టికర్త క్రిములను, ఇతర జీవులను ఆహారముగా చేసి మానవాళికి వాటి వలన కలిగే నష్టాలను తొలగించాడు. ఇలా చెప్పుకుపోతే ఎన్నెన్నో. మనకు జంతువుల వలన కూడా ఎన్నో ఉపయోగాలు. ఆవు, గోమాత పాల ఉత్పత్తి ఆధారంగానే పాడి పరిశ్రమ వృద్ధి చెందుతుంది ఆవులు గేదెల వలన. తల్లి పాల తర్వాత పసిబిడ్డకు ఆవు పాలే శ్రేష్టం. గోమాతను పూజింపబడే మన దేశములో ఆవుల వల్ల అనేక లాభాలు ఉన్నాయి. ఎద్దు వ్యవసాయానికి ప్రధాన సాధనం. పొలం దున్ని విత్తనాలు వేసి పంటలు పండించిన మానవుల ఆకలిని తీరుస్తుంది. అందుకే ఎద్దును నంది అవతారంగా భావిస్తారు. సంక్రాంతి పండుగలలో కనుమనాడు పశువులను అలంకరించి పూజించి వాటిని గౌరవిస్తూ ఉన్నాం.
పూర్వకాలములో ఉత్తరాలను పావురాల ద్వారా పంపించేవారు. చరిత్ర చెబుతుంది. నెమలి పురివిప్పి నాట్యం చేసి కన్నుల విందు చేస్తుంది. చిలక పలుకులు విని ఆనందింపని వారుండరు. కోకిల తన మధురమైన ధ్వనులతో వసంతకాలాన్ని గుర్తు చేస్తూ వీణుల విందు చేస్తుంది. ప్రకృతిలోని ప్రతిదీ ఏదో విధంగా ఇతర ప్రాణులకు సహాయపడుతుంది. ఇలా ఎన్నెన్నో ఉదాహరణలను చెప్పుకోవచ్చు. మరి జ్ఞానము గల్ల మనిషి తోటి మనిషికి ఏ విధంగా ఉపయోగపడుతున్నాడు? ప్రతి మనిషిలోనూ దైవత్వం, రాక్షసత్వం ఉంటాయి. రాక్షసత్వాన్ని తొలగించుకొని దైవత్వంగా మనిషి దైవత్వాన్ని పుణికిపుచ్చుకొని మనిషి మంచితనంగా మానవ రూపంలో దైవంగా ప్రతి ఒక్కరికి కనిపిస్తున్న సాధు పురుషులు ఎందరో ఈ భారతదేశంలో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలకు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరూ సాటి వారికి సహాయపడాలి ఏదో విధంగా, మాట సాయము, ధన సాయము, మీకు చేతనైన వరకు. అప్పుడు మన దేశంలో శాంతి నెలకొల్పుతుంది. అన్ని దేశాల కన్నా భారతదేశం శాంతికి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఈ అక్షరాల ఆణిముత్యాలను.